వైష్ణవి వాళ్ళమ్మ ఎక్కడ ఉందో తెలుసుకొని ఆ స్పాట్కు వస్తూ ఉంటుంది. అక్కడ ఒక గొడౌన్ ఉండటం చూసి ఏంటి మా అమ్మ ఈ గొడౌన్లో ఉందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కారులో నందిని తన ఫోన్ చూసుకొని ఉంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇదంతా చేసింది నందినీనా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే మా అమ్మను నేను కాపాడుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక మాస్క్ను పెట్టుకొని నందినికి కనిపించకుండా ఆ గొడౌన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నందిని మాత్రం అది గమనించకుండా ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో వైష్ణవి ఆ లోపలికి వెళ్ళి వాళ్ళమ్మ ఎక్కడ ఉందా అని చెప్పేసి అయితే మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో ఒక రూమ్లో అక్కడ ఉన్న వరలక్ష్మిని కట్టేసి పడేయటంతో అది చూసిన వైష్ణవి అమ్మా అని చెప్పేసి అయితే అనుకుంటూ వరలక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మికి ఉన్న కట్టులు అన్నీ తీసేసి అమ్మ లెగమ్మ అమ్మ లెగమ్మ అని చెప్పేసి అయితే తనని లేపుతూ ఉంటుంది. ఇంతలో వరలక్ష్మి స్పృహలో లేకపోవటంతో అమ్మ లెగమ్మ నీ వైష్ణవిని వచ్చాను, నన్ను ఒక్కసారి చూడమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అంతకీ లెగకపోవడంతో అమ్మ లెగమ్మ నేనే వచ్చాను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వరలక్ష్మిని లేపుతూ ఉంటుంది. ఇంతలో నందినికి ఏదో అలజడిగా అనిపించి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఎవరో వచ్చినట్లు అనిపిస్తున్నారే అని చెప్పేసి అయితే అనుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవిని అలాగే వరలక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇది ఎలా కనిపెట్టి ఇక్కడికి వచ్చేసింది, నాకు తెలియకుండా ఇదంతా ఎలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న వైష్ణవిని వరలక్ష్మిని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం అమ్మ లెగమ్మ నీ వైష్ణవిని వచ్చాను, ఒక్కసారి లెగిచి నన్ను చూడమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అది చూసిన నందిని మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళిద్దరిని చూస్తూ ఉండే.